Hello, welcome back to our channel Vaheedatalks Telugu. So vlogs పెట్టి చాలా రోజులు అయిపోయిందనమాట, కొన్ని మంత్స్ అయిపోయింది. సో ఇది కూడా నేను షార్ట్గానే వీడియో తీశాను, కానీ నాకు ఇది కట్ చేయాలి అని అనిపించలేదనమాట. సో వ్యూస్ లైక్స్ అనేవి పక్కన పెడితే ఇది నాకు గుర్తుండాలి అని చెప్పి ఈ వీడియోని ఇలా అయితే షేర్ చేసుకుంటున్నాము. నాన్నతో చెల్లి నేను కేక్ కట్ చేస్తున్నాము. ఎందుకు అంటే ఫాథర్స్ డే అనమాట. సో ఎప్పుడు నాన్న నాకు చెల్లికి పిల్లలకి ఇలా కట్ చేస్తారు తప్ప ఆయనకు ఆయన ఎప్పుడు చేసుకోరు. సో ఒక చిన్న కేక్ తీసుకొచ్చి నాన్నకైతే అలా సర్ప్రైజ్లా ప్లాన్ చేసాం, మేము వస్తున్నాము అని చెప్పి ఫ్రూట్స్ sweets అన్నీ తీసుకొచ్చారు నాన్న. సో వాటిలన్నింటినీ కూడా పెట్టాము. ఆరుబాబు గారు ఎప్పుడు కూడా హైపర్ ఎనర్జీ అనమాట. సో వాడైతే క్యాండిల్ని వెలిగించాడు. సో అదంతా అయిన తర్వాత నాన్నతో కేక్ కట్ చేయించి అందరం తినిపించాము. కేక్ కట్ చేయించడం అంతా అయిన తర్వాత నాన్న లాస్ట్లో అన్నారనమాట, నేను వేరే వాళ్ళకి కట్ చేపిస్తాను తప్ప నాకు నేనుగా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ కేక్ అని చెప్పి. సో ఆ మాటకి నాకు చెల్లికి చాలా హ్యాపీగా అనిపించింది. నాన్న మాకు ఎన్నో సంతోషాలు ఇస్తారు, దానిలో ఇది ఒక సముద్రంలో ఇసుక రేణువంత అని మేమైతే అనుకుంటాము. మన జీవితంలో తల్లిదండ్రుల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ దానికి కారణం మన తల్లిదండ్రులే. సో వాళ్ళని ఎప్పుడూ కూడా గౌరవించండి. ఎప్పుడూ లేనిది ఫాదర్స్ డేకి అంత అవసరమా అని మీరు అనుకోవచ్చు. సో ఆ గడిపే కొన్ని క్షణాలు మనకి చాలా హ్యాపీని ఇస్తాయి, చాలా సంతోషాన్ని ఇస్తాయి. దీన్ని మనం ఎంత డబ్బులున్నా కూడా కొనుక్కోలేము. కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. So Mother's Day Father's Day celebrate చేస్తేనే ప్రేమ అని, అది చాలా తప్పు. సంవత్సరంలో ఒక రోజు తల్లి గురించి తండ్రి గురించి ఆలోచించే ఒక రోజు ఉన్నందుకు మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. మేము కూడా ఎప్పుడూ ఇలాంటి చిన్న చిన్న అకేషన్ సెలబ్రేట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. bakrid తర్వాత రోజు కావడం వల్ల సండే నైట్ అయితే చెల్లి వాళ్ళు మేము కూడా వచ్చాము. అందుకని నాన్నతో ఇలా కేక్ కట్ చేయించాము. కేక్ కట్ చేసిన తర్వాత తెలిసింది సెలబ్రేషన్స్లో ఇంత హ్యాపీనెస్ ఉంటుందని. పెట్టిన వీడియోలు వెనక్కి చూడను. సో ఎప్పుడైనా చూసినప్పుడు జిషియా వాళ్ళు, ఆశు వాళ్ళు, వాళ్ళ గ్రోతింగ్ అయితే భలే తెలుస్తుంది. జిషియా అప్పుడే 4th వచ్చేసింది, ఆశుగాడు సెకండ్, ఆరుగాడు ఫస్ట్, జున్ను యూకేజీ. సో చిన్న చిన్న పిల్లలు ఇంత పెద్ద పెద్ద పిల్లలు అయిపోయారు. సో అమ్మ ఎక్కడున్నా ముందు జిషి పని మీద ఉంటుంది. దాని జుట్టు సరి చేయడం, దాన్ని ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా అమ్మ ఊరుకోదు. ఇంటికి పెద్ద పిల్ల కాబట్టి అది తప్పు చేసినా కానీ మిగతా ముగ్గురు పిల్లల్ని తిడుతుందన్నమాట. సో నేను షార్ట్కి పెడదామని చెప్పి చిన్న వీడియో తీశాను కాబట్టి వీడియో అంతా కూడా కొంచెం ల్యాండ్స్కేప్లో కొంచెం స్ట్రైట్గా ఇలా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి. ఈ celebration అంతా కూడా అయ్యాక చెల్లి పిల్లలందరికీ కూడా అన్నం పెట్టింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ bakridకి పిల్లలందరూ లేచి అలా ఫోన్ చూస్తున్నారు. జస్ట్ నేను అప్పుడే లేచి వీళ్ళనైతే వీడియో తీస్తున్నాను. బయటకు వచ్చేటప్పటికి నాన్న మామ టీ తాగుతున్నారు. జిషి బ్రష్ చేస్తుంది, అమ్మ ఏమో గారెలు వండుతుంది. చెల్లి అప్పటికే లేచిపోయి స్నానం చేసి అయితే ఆ చివరి కూర్చొని ఆ తాతగారితో మాట్లాడుతుంది. కొంచెం సేపటికి మాము వాళ్ళైతే నమాజ్కి వెళ్ళారు, bakrid కాబట్టి. సో వాళ్ళు వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే అమ్మ ఏదో పని చేసుకుంటుంటే మాము అయితే అమ్మకి గొడుగు పట్టారు. అది కొంచెం ఫన్నీగా అనిపించింది. సో bakridకి కుర్బానీ ఇస్తారు కాబట్టి నాన్న మేకపోతుని కోసి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కొంచెం పంచిపెట్టారనమాట. సో దీన్ని 3 వాటాలు అయితే వేస్తారు. ఒకటి ఇంట్లోకి, ఒకటి చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకొకటి మన బంధువులకి అనమాట. మాకు అసలు మూడోది కూడా లేదు, అంతా మీద కలిపి ఒక 1 కేజీ ఉంచాలి అని చెప్పి ఉంచారు. మా ఊర్లో రాములవారి గుడి కట్టి సంవత్సరం అయింది అని చెప్పి కరెక్ట్గా ఆ రోజు భోజనాలు పెట్టారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో నేను, అమ్మ, పిల్లలు, చెల్లి మా ఆశ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశ పిన్నిని కూడా తీసుకుని భోజనానికి వెళ్ళాం. మా రోజా మిస్ అయిందనమాట. తిని అయితే ఇంటికి వచ్చాము. నెక్స్ట్ డే మేమైతే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సో అమ్మ డబల్ జీడిపప్పులు, ఇదైతే ఒక కేజీన్నర ఉంటుంది అనుకుంటా, తాటి బెల్లం ఫ్రెష్గా భలే టేస్ట్గా ఉంది, జిషికి ఇష్టం అని చెప్పి మా చెట్టుకు కాసిన తోటకూర, స్వీట్లు, గోంగూర పచ్చడి, కారపొడి, సాంబార్, ఫ్రిడ్జ్లో mutton, రొయ్యలు, ఫ్రూట్స్ అవన్నీ పెట్టాను. ఇదైతే చెల్లి తీసుకొని వచ్చింది. అమ్మ గాజు గ్లాసులు అవి ఇస్తే అందులో ఒక గ్లాస్ పగిలిపోయింది, ఇంకో గ్లాస్కి చిన్నగా చిట్లు పడింది అనమాట. అవి అమ్మ పిల్లలకి తీసుకున్న bngles, చెల్లి తీసుకొచ్చిన చైను, ఇది కూడా వేసేసింది అమ్మ వాషింగ్ మిషన్ది. సో మా ఈ మినీ vlog అయితే ఇలా పూర్తయిపోయింది. సో మినీ ఏం కాదనమాట, మినీ అంటే షార్ట్కి వస్తుంది కాబట్టి మా ఈ vlog అయితే ఇలా పూర్తయిపోయింది. ఒకవేళ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రిప్షన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే మన ఛానల్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మర్చిపోయాను, సో అదే Fathers day రోజు జిషి జున్ను వాళ్ళ డాడీతో, ఆశు ఆరు వాళ్ళ డాడీతో అయితే cake కట్ చేయించి కొంచెం ఫొటోస్కి అయితే పోజెస్ ఇచ్చారనమాట. మాము అయితే పక్క నుంచి సెటేసి మాకేం అవసరం లేదులే, మీ నాన్నకి తీసుకొచ్చిన cake మేమెందుకు కట్ చేస్తామని చెప్పి నాన్ననైతే వెటకారంతో ఏడిపించారు కొంచెం సేపు. సో ఎందుకంటే నాన్న మాముకి బావ అవుతారు కాబట్టి. So thank you so much for watching my video.